హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. తమ్నైల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది కదా, కాలిఫ్లవర్ కుర్మా అనేటువంటిది చేస్తున్నాను అనమాట. ఈ కుర్మా అనేటువంటిది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకొని తింటే ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టి చాలా బాగా టేస్ట్గా అనిపిస్తుంది. అలాగే చపాతీలో తిన్నా కూడా ఇది చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా మనం మీడియంగా కోసుకుంటే ఏంటంటే అవి ఉడకటానికి కానీ లేదా వాటికి ఉప్పు కారం అదే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్ని పట్టడానికి చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి మీడియంగా కోసుకుంటే బాగుంటుంది. మరీ చిన్నగా కోసేసామనుకోండి కూర వండేటప్పుడు అది పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని చెప్పి ఇలా పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో కోసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని వాటర్ మరిగేటప్పుడు కొంచెం పసుపు తర్వాత కొంచెం ఉప్పు వేసి ఆ వాటర్ని మరగనివ్వాలి. ఇదిగోండి, ఇలా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి కాలిఫ్లవర్ ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. 1 నిమిషం లేదా 2 నిమిషాల కంటే ఎక్కువ ఉడకపెట్టుకోకూడదండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా ఉడికిపోయింది అనుకోండి, కూర వండేటప్పుడు అవి మొత్తం పేస్ట్ లాగా స్మాష్ అయిపోతాయి అనమాట. అందుకని చెప్పి 1 లేదా 2 నిమిషాల కంటే ఎక్కువగా ఉడకపెట్టుకోవద్దు. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఒక చిల్లులు గిన్నె తీసుకొని అందులో మొత్తం ముక్కలన్నీ తీసేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు ఆ గిన్నెలో పెట్టుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం తీసి పెట్టుకోవాలి పక్కకి. ఇవి పక్కకి తీసి పెట్టుకున్న తర్వాత మనం కొన్ని పేస్ట్లు చేసుకోవాలండి. ఇది ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి నేను. కొంచెం మీడియం సైజు ఉన్నవి 2 టమాటాలు తీసుకుని ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకోటి ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. తర్వాత కొన్ని పుట్నాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం పల్లీలు వేసుకున్నానండి నేను. దీంట్లో జీడిపప్పు ఉంటే ఒక 4-5 జీడిపప్పులు కూడా వేసుకొని వీటిని ఏంటంటే మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవి పేస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక మనం కూర వండుకోవాలనుకున్న గిన్నె పొయ్యి మీద పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర వేడయ్యాక ఇందులో ఒక 2 పచ్చిమిర్చి ఇలా మధ్యకు కోసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా మనం కోసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేటువంటిది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆ పచ్చివాసన పోకుండా అలాగే వండేసామనుకోండి, ఆ పచ్చివాసన అనేది కూర మొత్తం అలాగే వస్తూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అనమాట. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా మనం ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అయ్యాక తర్వాత పచ్చి కొబ్బరి, పుట్నాలు, వేరుశనగ పప్పు వేసి ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కూడా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి కాలిఫ్లవర్ ముక్కలు వేసుకొని ఆ పేస్ట్ అంతా ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము ముందుగా ఫస్ట్ కాలిఫ్లవర్ ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి ముందు కొంచెం వేసుకోండి, ఆ తర్వాత మళ్ళీ సరిపోతే వేసుకోవచ్చు. ఒకేసారి వేసుకొని ఎక్కువైతే ఇబ్బంది కదా, అందుకని ముందుగా కొంచెం వేసుకొని ఆ తర్వాత కొంచెం కారం వేసుకోండి. పసుపు అనేటువంటిది ముందు ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి అది సరిపోతుంది. లేదు మనకి ఇంకా కావాలనుకుంటే మీరు ఇంకొంచెం వేసుకోండి. వేసుకొని ఇలా మొత్తం వేసేసి ఇలా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై అయ్యాక ఇందులో వాటర్ కలపాలి. నేను వాటర్ వైట్గా ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? ఇందాక పేస్ట్ వేసాం కదండి, ఆ జార్లో కొంచెం లాస్ట్లో మిగిలి ఉంటుంది కదా, అదంతా వాటర్ కొంచెం వాటర్ వేసి కలుపుకొని వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. నాకు కొంచెం ముద్దగా ఉంటే సరిపోతుంది అనిపించింది, అందుకే నేను కొంచెం వాటర్ వేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఒక 4-5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ కర్రీ ఏంటంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా ఇలా ముద్దగా అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని పైన ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆపేసి ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. ముద్ద ముద్దగా చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగా ఉంటుంది కర్రీ అయితే. ఇంక ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. నేను రోజు చెప్తున్న విషయమేనండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, ఓకేనా? Thanks for watching.